ఎలాంటి విభేదాలు తగాదాలు లేకుండా సాఫీగా సాగుతున్న ఆ కుటుంబం ఓ అజ్ఞాత మహిళ వల్ల చిన్నాభిన్నమైంది. ఓ మహిళ వల్ల తన కుటుంబం రెండు ముక్కలైందని జగిత్యాల జిల్లా సూరారానికి చెందిన మల్లేశం వాపోతున్నాడు. మల్లేశం భాగ్య దంపతులకు ఇద్దరు అమ్మాయిలు, ఓ అబ్బాయి ఉన్నారు. కొద్ది రోజుల క్రితం సూరారం గ్రామానికి ప్రకాశం జిల్లా లింగసముద్రం మండలం ముత్యాలపాడుకు చెందిన కృష్ణవేణి అనే మహిళ బాతుల పెంపకం కోసం వచ్చింది. చెరువు పక్కనే మల్లేశం ఇల్లు ఉండటంతో తన సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి తరచూ మల్లేశం ఇంటికి వచ్చేది. అలా బాతులు పెంచే కృష్ణవేణికి మల్లేశం భార్య భాగ్యకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం పెరిగి ప్రేమగా మారింది. కొన్ని రోజుల తర్వాత కృష్ణవేణి స్వరాష్ట్రం ఆంధ్రప్రదేశ్కు వెళ్లిపోయాక కూడా తరచూ భాగ్యకు ఫోన్ చేసేది. కృష్ణవేణి భాగ్య మధ్య సంభాషణలు కొంత అభ్యంతరకర రీతిలో సహజ సంబంధాలకు భిన్నంగా అనిపించడంతో చాలాసార్లు మల్లేశం భార్య భాగ్యను మందలించాడు. దాంతో కుటుంబంలో కలహాలు ప్రారంభమయ్యాయి. ఈ విషయంలో తరచూ ఇంట్లో గొడవలు జరుగుతుండటంతో భాగ్య ఏకంగా ప్రకాశం జిల్లాలోని కృష్ణవేణి ఇంటికి ఇద్దరు కూతుళ్లతో చెప్పా పెట్టకుండా వెళ్లిపోయింది. తన భార్య భాగ్య కనిపించకపోవడంతో మల్లేశం పోలీసులకు ఫిర్యాదు చేశాడు. 9 నెలల క్రితం భాగ్య ఇంటి నుంచి వెళ్లిపోగా ఈ మధ్య కృష్ణవేణి వద్ద ఉంటున్నట్లు గుర్తించాడు. ప్రకాశం జిల్లా వెళ్లి తన భార్యను తీసుకువచ్చేందుకు ప్రయత్నించారని, కానీ వచ్చేందుకు తాను నిరాకరిస్తోందని మల్లేశం వాపోతున్నాడు. తన భార్యను తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్న క్రమంలో కృష్ణవేణితో పాటు ఆమె బంధువులు బెదిరింపులకు పాల్పడ్డారని అంటున్నాడు. తన ఇద్దరు కూతుళ్ల భవిష్యత్తు అంధకారంగా మారుతోందని, తన భార్య బిడ్డలు ఎలాగైనా తన ఇంటికి వచ్చేలా చేయాలని మల్లేశం పోలీసులను వేడుకుంటున్నాడు.
గత 2 సంవత్సరాల క్రితం ఆంధ్ర ప్రకాశం డిస్టిక్ నుండి దేవరకొండ కృష్ణవేణి బాతులు గాయానికి మా ఊరికి వచ్చింది. నా భార్యని స్నేహం ఏర్పరచుకున్నారు. సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టడం, చలనం వేసి ఏమనడం, అట్లా ఒక నెల రోజులు ఉన్న తర్వాత స్నేహం ఏర్పాటు చేసుకొని వెళ్ళిపోయింది. పోయి అక్కడ దేవరకొండ అంకమ్మ అనేట ఆమెకు ఫోన్ నెంబర్ ఇచ్చి ఫోన్ మాట్లాడించి, ఒక శివుడు ఉన్నాడు, ఒక సిఐ ఆఫీసర్, పేన జన్మల భార్య భర్తలు మీరు, ప్రతిరోజు నేను ఇంద్రలోకం పోయి నాగనాగినను అడిగత్తన్నా, ఒక చిన్న మస్తాదేవి మాట్లాడుతుంది నీతోని, మనం దేవరకొండ అంకమ్మ, నా భార్య, నా ఇద్దరు పిల్లలు, నలుగురు పైన జన్మల అక్క చెల్లెళ్ళట, ఒక్కకడ కలిసి బతుకుడట. ఆ సిఐ సార్ గట గోవాలో ఫ్లాట్లు ఉన్నాయట, అమెరికాలో ఫ్లాట్లు ఉన్నాయట, పెద్ద కోటేశ్వరుడట, నా భార్యని కావాలంటుండట అని ట్యాప్ చేసి తీసుకెళ్ళింది. ఈ బాతులు గాయానికి పల్లెటూర్ల పని నచ్చి ఇక్కడ వాతావరణం చూసి ఫోన్ నెంబర్లు తీసుకుపోయి అంకమ్మ అనేట ఆమెకి ఇస్తే ఆమె ట్రాప్ చేసి ఇలా ఎంతమందిని అమ్ముకున్నదా ఏం చేసింది తెలియదు. ఇది ఖచ్చితంగా ఇది ఒక స్కెచ్. నా భార్య పిల్లలు వాళ్ళ ట్రాప్లో ఉన్నారు, వాళ్ళు ఏది మాట్లాడితే అదే స్టేట్మెంట్ ఇస్తున్నాడు గుడ్లూరు సిఐ గారు, ఎస్ఐ గారు. అయ్యా ఎస్ఐ గారు, మీరు డ్యూటీ చేస్తున్నారు, 7 నెలలు తెలంగాణ మొత్తం తిరిగినా సార్, ట్రాక్టర్ అమ్ముకున్నా, భూమి అమ్ముకున్నా, ఇగో ఇది గతి వచ్చింది సార్. నా పిల్లల భవిష్యత్తు నేను ఏం చేయలేకపోతాను, ఇది పరిష్కారం అంటే సార్ పరిష్కారం ఇదే అయ్యేటట్టుంది. ఇద్దరు ఆడపిల్లలు ఒక తండ్రిగా అర్చిస్తున్నా సార్ మీ ప్రభుత్వాలని.